తెలంగాణలో గత నాలుగేళ్లుగా పెండింగ్ లో ఉన్న ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు మోక్షం లభించబోతోంది. ఎల్ఆర్ఎస్ కోసం ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్న ఇంటి స్థలాలు, లేఅవుట్లలోని ప్లాట్లకు నిర్ణీత ఎల్ఆర్ఎస్ ఫీజుతో క్రమబద్ధీకరించేలా చర్యలు చేపట్టింది రేవంత్ సర్కార్.
చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉన్న అక్రమ లేఅవుట్లు, ప్లాట్లను క్రమబద్ధీకరించేందుకు రేవంత్ సర్కార్ మార్గదర్శకాలను విడుదల చేసింది. మూడు నెలల్లో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిశీలించి అన్ని అర్హతలున్న ప్రాపర్టీలను క్రమబద్ధీకరించాలని డిసైడ్ అయింది. మరో రెండు మూడు రోజుల్లో ఎల్ఆర్ఎస్ కు సంబంధించిన ప్రక్రియను ప్రారంభించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇండిపెండెంట్ ప్లాట్ల దరఖాస్తులను మూడు దశల్లో, లేఅవుట్ల దరఖాస్తులను నాలుగు దశల్లో పరిశీలించాలని ఎల్ఆర్ఎస్ మార్గదర్శకాల్లో పేర్కొంది. ఆయా ప్లాట్లు, లేఅవుట్లకు నిర్దిష్టమైన ఎల్ఆర్ఎస్ ఫీజులతో పాటు కాంపౌండ్ ఫీజులు వసూలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటి స్థలాలు, లేఅవుట్ల క్రమబద్ధీకరణకు గత సర్కార్ హయాంలో సుమారు ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది దరఖాస్తు చేశారు. అయితే ఆ తర్వాత కోర్టుల్లో పలు కేసులు దాఖలు కావడంతో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పెండింగ్లో పడింది. ఇండిపెండెంట్ ప్లాట్లలో ఇళ్లు నిర్మించుకోవాలనుకునే వారికి మాత్రం కోర్టు తీర్పునకు లోబడతామంటూ అఫిడవిట్ తీసుకుని అధికారులు అనుమతులు ఇచ్చారు. తాజాగా రేవంత్ సర్కార్ గత రెండు నెలలుగా ఎల్ఆర్ఎస్ పై దృష్టి పెట్టి కసరత్తు చేపట్టడంతో ఇప్పుడు పరిస్థితి ఓ కొలిక్కి వచ్చింది.
తెల్ల రేషన్ కార్డ్స్ ఉన్నవాళ్ళు ప్రభుత్వ దృష్టిలో పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకు ఉచితంగానే రెగ్యులరైజ్ చేయమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. లేకుంటే ఇంకా సంపన్నుల దగ్గర ఖజానా నింపుకోవాలనే ఉద్దేశంతో ఎల్ఆర్ఎస్ని వసూలు చేయాలనుకుంటే గజానికి వందో యాభయో తీసుకోండి. ఎల్ఆర్ఎస్ అనేది లక్షల్లో ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎల్ఆర్ఎస్ నిర్ణయం తీసుకోవాలి.
ముందుగా ఇప్పటికే వచ్చిన ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిశీలించి నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేదో అధికారులు గుర్తిస్తారు. ఒకవేళ ఆ ఆస్తులు నిషేధిత జాబితాలో ఉంటే మాత్రం వాటి గురించి దరఖాస్తుదారులకు సమాచారం అందిస్తారు. మిగిలిన దరఖాస్తులను రెవెన్యూ, నీటిపారుదల, టౌన్ ప్లానింగ్, పంచాయతీ అధికారుల బృందం పరిశీలిస్తుంది. నాలాలు, చెరువులు, వారసత్వ సంపద, శిఖం, దేవాదాయ, ఇనాం తదితర కోణాల్లో భూములను పరిశీలించి అభ్యంతరాలను నమోదు చేస్తారు. ఏ అభ్యంతరం లేని ఇంటి స్థలాలు, లేఅవుట్లలో నిబంధనల మేరకు ఉన్న వాటికి నిర్ధారిత ఫీజు చెల్లించాల్సిందిగా నోటీసులు ఇస్తారు. నిబంధనల మేరకు లేని దరఖాస్తులను తిరస్కరిస్తారు. ఎల్ఆర్ఎస్ మూడవ దశలో అర్హత ఉన్న దరఖాస్తుదారులు ఫీజు చెల్లించినట్లు నిర్ధారించాక క్రమబద్ధీకరణకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేస్తారు. క్రమబద్ధీకరణ దరఖాస్తులపై జారీ చేసిన నోటీసులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు అన్ని జిల్లా కలెక్టరేట్లు, స్థానిక సంస్థల కార్యాలయాల్లో హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.